హాయ్ అండి అందరికీ. ఎంతో కమ్మనైన రుచికరమైన కట్టె పొంగల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందామండి. హాయ్ అండి అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు మనము ఎంతో రుచికరమైన కమ్మని కట్టె పొంగలిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. నేను ఒక గ్లాసు రైస్ తీసుకున్నానండి. అదే గ్లాసుతో ముప్పావు భాగము పెసరపప్పు తీసుకున్నానండి. మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు పెసరపప్పు. తాలింపు కోసము తాలింపు గింజలు తీసుకున్నానండి. జీలకర్ర 1 టేబుల్ స్పూను, మిరియాలు హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. కొంచెం కరివేపాకు, తగినంత జీడిపప్పు తీసుకున్నానండి. మీరు కావాలంటే జీడిపప్పు ఎక్కువైనా వేసుకోవచ్చు. తగినంత ఉప్పు, తర్వాత తాలింపు కోసము ఘీ తీసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన కట్టె పొంగల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందామండి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నెను తీసుకొని అందులో ఒక గ్లాసు రైస్ వేస్తున్నానండి. తర్వాత ముప్పావు గ్లాసు పెసరపప్పు వేస్తున్నానండి. రెండు మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు రైస్ని పెసరపప్పుని ఈ విధంగా వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు వాష్ చేసుకున్న తర్వాత 4 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. ఇలా 4 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. 4 కాకపోయినా 3.5 అయినా పోసుకోండి, అది మీ ఇష్టపూర్వకంగా పోసుకోండి. ఇప్పుడు వాటర్ పోసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మనం కుక్కర్ మీద కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. కుక్కర్లో పెట్టాము కదండి, అది కుక్ అవుతూ ఉందండి. ఈ లోపల మనము తాలింపు గింజలతో తాలింపు వేసుకుందామండి. ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత తగినంత ఘీ వేస్తున్నానండి.
ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యి బాగా కాగిన తర్వాత ఇందాక మీరు చూపించినట్టు తాలింపు గింజలన్నీ కూడా ఇందులో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత అటు ఇటు కొంచెం సేపు వేగనివ్వండి. ఒక 1 మినిట్ అలా వేపుకోండి. ఇప్పుడు తాలింపు గింజలన్నీ కూడా బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు 2 విజిల్స్ వచ్చాయండి. ఇప్పుడు మనం కుక్కర్ మూత తీసి చూద్దాం. ఇప్పుడు బాగా కుక్ అయిపోయిందండి. పెసరపప్పు రైస్ బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము ఇందాక మనం తాలింపుని చేసుకున్నాం కదండి, ఆ తాలింపుని ఈ రైస్లో వేసుకుందాము. ఈ తాలింపుని రైస్లో వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఉడకనివ్వండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒక 2 నిమిషాలు ఉడకనివ్వండి. ఇప్పుడు బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనము ఒక ప్లేట్ తీసుకొని అందులో ఈ పొంగల్ని సర్వ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నానండి. దీనిని మనము ఈ పొంగలిని మనము పల్లీల చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తింటే ఎంతో రుచికరంగా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much అండి.